వెల్కమ్ టు ప్రభాత్ న్యూస్ ఈ నెల పదకొండవ తేదీన ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పొగాకు పంటకు కిట్టుబాటు తరం విషయమై పొగాకు వేలం కేంద్రాన్ని పరిశీలించేందుకు పొదిలి పర్యటనకు వచ్చిన విషయం తెలిసిందే జగన్మోహన్ రెడ్డి రాకతో పొదిలి వీధులు పోటెట్టాయి వేలాది మంది పొదిలి వీధుల్లో పరుగులు తీయడం కనిపించింది పర్యటన విజయవంతమైన ఈ సందర్భంగా తెలుగుదేశానికి చెందిన మహిళలు కొందరు అమరావతి మహిళల గురించి సాక్షి ఛానల్లో వచ్చిన అభ్యంతరకర వ్యాఖ్యలపై నిరసన వ్యక్తం చేశారు వారిపై కొందరు వైసీపీ కార్యకర్తలు రాళ్లు విసిరారు ఈ ఘటనను పురస్కరించుకుని కొందరు వైసీపీ నాయకులపై పోలీసులు కేసులు పెట్టారు ఈ అంశంపై మార్కపురం వైసీపీ ఇన్ఛార్జి అన్న రాంబాబు సోషల్ మీడియా వేదికగా స్పందించారు వైసీపీ నాయకులను కార్యకర్తలను టీడీపీ వారు రెచ్చగొట్టారని పేర్కొన్నారు వేలాది మందిగా తరలివచ్చిన వైసీపీ నాయకులు కార్యకర్తలు కంట్రోల్ తప్పి ఉంటే పరిస్థితి ఎలా ఉండేదో ఆలోచించారో అంటూ మార్కపురం ఎమ్మెల్యే కంద్ర నారాయణ రెడ్డిని ఉద్దేశించిన విడుదల చేసిన వీడియో ద్వారా తెలుసుకుందాం అందరికీ నమస్కారం ఈ నెల తేదీ ప్రకాశం జిల్లా పొదిలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పొగాకు రైతులకు అండగా రైతాంగం యొక్క సమస్యలు తెలుసుకొని వారికి మద్దతు ధర కోసం పోరాటం చేయాలని అలాగే రైతులు పండించినటువంటి పొగాకుని మొత్తం త్వరితగతిన కొనుగోలు చేయాలి అనేటువంటి దృక్పథంతో ప్రభుత్వ అధికారుల దగ్గర నుండి అనుమతి తీసుకుని ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ సందర్భంగా ఆ రోజు జరిగినటువంటి వివరాల గురించి సోదరుడు శాసన శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణ రెడ్డి గారిని నేను కొన్ని విషయాలు అడగదలుచుకున్నాను మీడియా ద్వారా మొదటిది గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్ గారు వస్తున్న సందర్భంగా ఎన్ని వేల మంది వస్తారు అనేది పోలీసు అధికారులకు కానీ మీకు కానీ తెలియని విషయమా అలాగే ఎలాంటి అనుమతులు లేకుండా ఒక మీ పార్టీ ద్వారా మీ ఆదేశాల మేరకు ఈ ప్రొటెస్ట్ చేయడానికి వచ్చినటువంటి వారు ఎంతమంది వచ్చిన వాళ్ళు అన్ని వేల మంది యొక్క అభిమాన నాయకుడు అక్కడికి వచ్చింటే ఆ అభిమాన నాయకుడిని దూషిస్తూ ఈ బుడగలు వేస్తూ నీళ్ళ బాటిలు వేస్తూ రెచ్చగొట్టే విధంగా చేసుకుంటా పోయింది వాస్తవమా కాదా ఒకవేళ మా క్యాడరు రెచ్చిపోయి ఉంటే అక్కడ జరిగేటువంటి పరిస్థితులు పరిణామాలు ఏంటి అనేది మీకు తెలియని వ్యక్తులు కాదు కదా అలాగే పరిస్థితులు అదుపు తప్పి పొరపాటున పరిస్థితులు అదుపు తప్పి ఉంటే మీరు కానీ మేము కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ దాన్ని మనము నిలవరించగలిగి ఉండేవాళ్ళమా మా కేడరు సమన్వయంతో పోయింది కాబట్టి ఎలాంటి వివాదాలు జరగలేదు కాబట్టి సరిపోయింది కానీ ఏదన్నా జరిగితే ఎంత ఘోరం జరిగిండేది ఎన్ని ఇబ్బందులు జరిగిండే ఏదైనా పొరపాటు జరిగితే ఎన్ని కుటుంబాలకు మిగిలి ఉండేది తర్వాత మీరు కేసులు పెట్టి ఉండొచ్చు లేదా శిక్షించవచ్చు ఇంకోటి కావచ్చు కానీ ఆ కుటుంబాలకు జరిగేటువంటి నష్టాన్ని మీరు కానీ మేము కానీ ఎవరన్నా పూడ్చగలమా ఒకసారి ఆలోచన చేయండి రాజకీయ నాయకులుగా మనము మన పార్టీలు మన సిద్ధాంతాల ప్రకారం ముందుకు పోవచ్చు తప్పులేదు కానీ మనం రాజకీయాల్లోకి వచ్చినటువంటి ఆలోచన ఏంటనేది మనం మర్చిపోవడం అనేది చాలా దురదృష్టకరము సోదరా అని చెప్పేసి తెలియపరుస్తా ఉన్నా మీరు కావచ్చు మేము కావచ్చు మనం రాజకీయాల్లోకి వచ్చింది ప్రజలకు సేవ చేసేదానికి ప్రజల యొక్క అభివృద్ధిని ఆకాంక్షించేదానికి న్యాయంగా చట్టపరంగా ఉండేటువంటి ఏదైనా ఇబ్బందులు ఉన్నట్లయితే వాటిని పరిష్కరించేదానికి మన మన ప్రాంతాల మన నియోజకవర్గాల అభివృద్ధిని పొందేదానికి అంతేగాని ప్రజలు ఏమైనా పర్వాలేదు మాకు కేవలం రాజకీయాలే మనకు అవసరం శవాల మీద చిల్లరేరుకునేలాగా చ మనుషులకు ఇబ్బంది జరిగినా పర్వాలేదు ప్రాంతాలకు ఇబ్బంది జరిగినా పర్వాలేదు అని చెప్పేసి మీరైనా మేమైనా భావించడం అనేది సమంజసం కాదు నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇప్పటికే ఈ కార్యక్రమం కోసం వచ్చినటువంటి వేలాది మందిలో నాకున్న సమాచారం ప్రకారం ముప్పై ఐదు నుండి నలభై మంది మీద కేసులు బనాయించినారు వాళ్ళ నిజంగా తప్పులు చేసిన వాళ్ళు ఉంటే బనాయించినా పర్వాలేదు అట్లా కాకుండా మేము ఎవరి మీదైనా కేసులు పెడతాం ఏమైనా చేస్తాం ఎవరినైనా శిక్షిస్తామంటే ఎల్లకాలము మీరే అధికారంలో ఉండరు అనేది మాత్రం గుర్తు పెట్టుకోవాలా ఈ అధికారం మార్పిడి అనేది ఖచ్చితంగా ఈ ప్రజాస్వామ్యంలో జరిగేటువంటి ప్రక్రియ ఆ రోజు ఈ దెబ్బ వాళ్ళు ఏ రీతిగా దానికి ప్రతీకారం తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారనేది కూడా గమనించాలా ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ ముప్పై ఐదు మంది నలభై మంది లేని వాళ్ళ పేర్ల మీద కేసులు పెట్టి చేసేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి చేసేదాన్ని